అన్నమయ్య కీర్తన. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ. ధర్మార్థ కామ మోక్ష తతులు నీ శోభనాలు, అర్మిలి నాలుగు వేదాలదే నీ ధరలు, అర్మిలి నాలుగు వేదాలదే నీ ధరలు. నిర్మలపు నీ జలము నిండు సప్త సాగరాలు, నిర్మలపు నీ జలము నిండు సప్త సాగరాలు. కూర్మము నీలోతు ఓ కోనేరమ్మ, కూర్మము నీలోతు ఓ కోనేరమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ. తగిన గంగాది తీర్థములు నీ కడళ్ళు, తగిన గంగాది తీర్థములు నీ కడళ్ళు. జగతి దేవతలు నీ జల జంతులు, జగతి దేవతలు నీ జల జంతులు. తగిన గంగాది తీర్థములు నీ కడళ్ళు, జగతి దేవతలు నీ జల జంతులు. గగనపు పుణ్యలోకాలు నీ దరి ఎడల, గగనపు పుణ్యలోకాలు నీ దరి ఎడలు. మోగి నీ చుట్టూ మాకులు మునులోయమ్మ, గగనపు పుణ్యలోకాలు నీ దరి ఎడలు. మోగి నీ చుట్టూ మాకులు మునులోయమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ.
దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ. వైకుంఠ నగరము వాకిలే నీ ఆకారము, వైకుంఠ నగరము వాకిలే నీ ఆకారము, చేకోను పుణ్యములే నీ జీవభావము, చేకొను పుణ్యములే నీ జీవభావము. వైకుంఠ నగరము వాకిలే నీ ఆకారము, చేకొను పుణ్యములే నీ జీవభావము. ఏకడను శ్రీ వెంకటేశుడే నీవునికి, ఏకడను శ్రీ వెంకటేశుడే నీవునికి, దీకొని నీ తీర్థమాడితిమి కావవమ్మా. ఏకడను శ్రీ వెంకటేశుడే నీవునికి, దీకొని నీ తీర్థ మాడితిమి కావవమ్మా. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మా, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మా. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మా. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మా. దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.